అందరికీ నమస్కారం అండి. నా పేరు Ravikumar. Welcome to my channel Ravi Prayanam triple one. So ఈ వీడియోలో మనము మీకు ఒక famous టెంపుల్ని చూ చూపించబోతున్నాను. అది చాలామంది చూసింటారు, కానీ దూరం నుంచి చూసింటారు, దగ్గర నుంచి అయితే నాకు తెలిసి చాలామంది వెళ్ళుండరు. సో అదే anantapur దగ్గరలో ఉన్న దేవరకొండ కొండ మీద రాయస్వామి. సో ఈ టెంపుల్ మనకి బుక్కరాయ సముద్రం దగ్గర రైట్ సైడ్, అంటే ఇక్కడ anantapur నుంచి తాడిపత్రి వెళ్ళే రూట్లో బుక్కరాయ సముద్రం దగ్గర రైట్ సైడ్ తీసుకుంటే ఈ టెంపుల్ అయితే వస్తుంది. సో కొండ మీద ఉంటాడు స్వామి. సో ఇప్పుడు మనం అదే రూట్లో ఉన్నాం. devarakonda ఇక్కడి నుంచి anantapur నుంచి అప్రాక్సిమేట్లీ ఒక త్రీ కిలోమీటర్స్ అయితే వస్తుంది. సో దేవరకొండకి వెళ్దాం, కొండ మీద స్వామి దర్శనం చేసుకుందాం. సో అందరూ చూడండి. ఈరోజు నాకు తెలిసి జనాలు ఉంటారో ఉండరో మనకైతే తెలియదు. మనం వెళ్దాం. ఆలయం అసలు అంటే గుడి ఓపెన్ చే ఓపెన్లో ఉందో ఓపెన్లో లేదో కూడా తెలియదు మనకి. సో వచ్చేసాం, చూద్దాం అక్కడ ఎలా ఉంటుంది, ఆ ఆలయ విశిష్టత ఏంది. సో దాని గురించి అక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం. పదండి రండి. ఇప్పుడు మనం వచ్చేసామండి కొండ మీద వెంకటరమణ స్వామి దేవస్థానానికి అయితే వచ్చేసాం. ఇదే ముఖద్వారం. సో వెళ్దాం, ఇదే రూటు. ఇక్కడ నుంచి దాదాపుగా ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. సో కొండ దగ్గర నుంచి మళ్ళీ మెట్లు మెట్ల దారి ఒకటి ఉంటుంది, రోడ్డు దారి కూడా ఒకటి ఉంటుంది. సో పైకి బైక్స్లో వెళ్ళొచ్చు, కార్లో కూడా వెళ్ళొచ్చు. సో వెళ్దాం రండి.
మనమైతే టెంపుల్కి వచ్చేసామండి, గుడికి. సో ఇదైతే మెట్ల దారి, ఇట్లా మెట్ల నుంచి పైకి వెళ్ళొచ్చు. సో అదైతే రోడ్ అనమాట. ఇప్పుడు బై రోడ్ వెళ్ళొచ్చు. సో రెండు రూట్ల నుంచి వెళ్దాం. ఫస్ట్ అయితే ఇట్లా మెట్ల ద్వారా మెట్ల దారి నుంచి వెళ్దాం. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ బైక్లో అలా పైకి వెళ్దాం. సో రండి. సో ఇప్పుడు అయితే మనం కొంచెం ఎక్కేసాము. ఇక్కడ ఒక చిన్న గుడి ఉంది. సో ఇక్కడి నుంచి ఇంకా చాలా ఉన్నాయి, చాలా దూరం ఉంది, వెళ్దాం. ఇవన్నీ పాత మెట్లు. ఇప్పుడు ఇవన్నీ ఎక్కాలి. ఇవన్నీ ఎక్కొచ్చాం. చర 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 ఇంకా ఎన్ని ఉన్నాయి ఎక్కి. కొండ మీద రాయుడు, కొండపై నీకు చేరుకోకముందే కనపడతాను నాకు. ఇంకా ఎన్ని ఉన్నారా దేవుడా. మమ్మీ ఇక్కడి నుంచి అయితే వ్యూ ఇలా ఉంది. ఆహాహా సూపర్. ఏదో అనుకుంటాం కానీ ఈ కొండలు ఎక్కడాలు, రన్నింగ్ రేస్లు మన చేత కాదు. అప్పుడప్పుడు చిన్నగా ఉన్నప్పుడు తిరుపతి మెట్లు టూ అండ్ హాఫ్ అవర్లో ఎక్కుతా అంటే, ఇప్పుడు ఎక్కాలంటే కొండ మీద రాయా ఇట్లా బాటిల్ ఎన్ని అయిపోతాయేమో. ఎక్కుదాం, ఏం చేస్తావు, ఇంకా చాలా మెట్లు ఉన్నాయి సుమారుగా. దేవుడా. యాక్చువల్లీ ఇక్కడ ఒక ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే, ఫస్ట్ రోడ్డు పైన నుంచి వెళ్దాం అనుకున్నాం. చూడండి మన దరిద్రం ఎంత నెత్తిన తాండవిస్తుందంటే, ఆ బండి మధ్యలోకి వెళ్ళిన తర్వాత బెల్ట్ తెగిపోయింది. సో అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చేసాం. రిటర్న్ వచ్చి తర్వాత ఇప్పుడు మళ్ళీ మెట్ల నుంచి వెళ్తున్నాం. తప్పదు, అప్పుడప్పుడు దేవుడు అలా పరీక్షిస్తూ ఉంటాడు, దాన్ని పట్టుకొని మనం వెళ్ళిపోతూ ఉండాలి అంతే.
ఇందాక ఇక్కడే మనం ముఖద్వారం దగ్గర షూట్ చేసాం కదా. ఇప్పుడు ఈ మెట్లు ఈ మెట్లన్నీ మనం ఎక్కుంటూ వచ్చామండి. చూసారు కదండి కొండలు, ఇలా ఎక్కే దారిలో ఈ కొండలు ఉన్నాయి. సో మనకు కొంచెం బిల్డప్ ఇద్దామని చెప్పేసి ఎక్కుతున్నా దిగుతున్నా వెళ్ళాం. ఫైనల్గా అయితే దగ్గర పడ్డాం. అక్కడక్కడ కాసేపు కూర్చొని వాటర్ తాగి, వావ్, ఇక్కడ కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. ఈ చెట్లు పైన మనకు కనిపిస్తుంది, ఇవన్నీ రేణుగాయ చెట్లు. ఇదేనండి devarakonda కొండ మీద రాయస్వామి దేవాలయం. మొత్తానికైతే పైకి వచ్చేసాం. సో మెట్లు ఎక్కడం వల్ల సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను. అదండి, ఇప్పుడైతే మనం ఎంతో కష్టపడి మెట్లు ఎక్కాం. ఎన్ని మెట్లు ఎన్నాయో లెక్క పెడదామని అయితే అనుకున్నాం, కానీ ఈ ఆయాసం వల్ల అలుపు వల్ల లెక్క తప్పింది. మొత్తానికి పైకి అయితే వచ్చేసాం. సో ఇదే గుడి. సో లోపలికి వెళ్ళి స్వామిని దర్శించుకుందాం రండి.
మా నిరంజనాయ మా నిరాభాసాయ మా నిత్యకృతాయ మా నిర్గుణాయ మా నిర్భద్రవాయ మా గదాధరాయ మా సారంగవాణే నమః స్థానాయ మా పాపాగ్నాయ మా భక్తవత్సలాయ మా త్రివిక్రమాయ ఓం శింశుమారాయ మా జటామకుట శోభితాయ మాం శంఖమధ్యోల సంబంధకాయ మా పంకజాండ కరుణకాయ మా నీలమేఘశ్యామతన్వే నమః బిల్వపత్రార్చన ప్రియాయ ఓం జగద్ధాత్మే నమః జగత్సాక్షే నమః ఓం జగత్పతే నమః చింతితార్థ ప్రదాయకాయ నమః విష్ణవే నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయ మంగళం నిత్యాయ నిరపద్యాయ సత్యానంద సదాత్మన్ సర్వాంతరాయ మంగళం శ్రీకాంతాయ కళ్యాణాయ నిధే నిధేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం లక్ష్మీ సవిబ్రహ్మానోప సుగ్రీవ.
ఈ స్వాముల వారు పురాతనమైన అనంతరాయలు బుక్కరాయల కాలం నాటి దేవస్థానం. ఈ అండబుల్లాలు మొట్టమొదట వెలిసిందా అంటే ఈ యొక్క కొండ మీద రాయుడే. దీన్ని కొండ మీద రాయుడని గ్రామ ప్రజలు పిలుస్తూ ఉంటారు. దీన్ని నిర్మించుకున్న దేవస్థానమే ఇది. ఇక్కడ గార్గేయ మహర్షుల వారు వచ్చి తపస్సు చేసి ఆ యొక్క స్వామిని స్థాపించి వెళ్ళి ఉన్నారు, తపస్సు చేసినారు, వెళ్ళి ఉన్నారు. కావున వారి మహిమ వల్ల, ఈ యొక్క స్వామి అనుగ్రహం వల్ల ఈ గ్రామ ప్రజలు చల్లగా ఉన్నారు. కోరిన కోరికలు తీర్చుతూ ఈ కొండ మీద రాయుడు మహామహిమన్ మహిమాన్వితమైన శ్రీ కొండ మీద రాయుడు నామధేయంతో బ్రహ్మోత్సవాలు మాఘమాసములో పౌర్ణమి యందు అతి వైభవముగా పది రోజులు జరుగును. ఆ పౌర్ణమి రాజు విపరీతమైన భక్తులు వచ్చి ఆ స్వామిని దర్శించుకొని వారి కోరికలు తప్పకుండా తీరుస్తున్నాడు. కాబట్టి ఆ స్వామివారి సన్నిధికి యథావిధిగా భక్తులు వస్తూ సేవ చేస్తున్నారు. ఇక్కడ చైర్మన్
స్వామి, మీ పేరు స్వామి?
లక్ష్మణాచార్య.
ఇందాక మెట్లు ఎక్కాం కదా, ఇప్పుడు దిగుతున్నాం. దిగేటప్పుడు వీళ్ళందరూ మనకు పరిచయం అయ్యారు. సో ఎక్కడి నుంచి వచ్చినారు, ఎలా వచ్చారని తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చినారు మీరు?
సిర్పెన్నమది.
సిర్పి. ఎక్కడ సిర్పి?
బెలుగుప్ప మండలం.
బెలుగుప్ప మండలం.
బెలుగుప్ప నుంచి వచ్చినారు, కర్ణాటక, ఆంధ్రానా?
ఆంధ్ర ఆంధ్ర.
బార్డర్ కదా. ఓకే, సో బెలుగుప్ప నుంచి వచ్చినారు వీళ్ళు ఇక్కడికి. కొండ ఎక్కుతున్నారు ఇంకాను, చాలా లేట్ అవుతుంది. ఎంతమంది పెళ్ళికి వచ్చినారా మీరు?
పెళ్ళికి వచ్చినాం.
పెళ్ళికి వచ్చినారు. ఎవరిది పెళ్ళి? మీ వాళ్ళేనా?
మా బంధువులది.
మీ వాళ్ళది. ఏం పేరు మీ పేరు?
మా పేరు అనిల్ కుమార్.
అనిల్ కుమార్. నీ పేరు?
ఉదయ్ కిరణ్. దుర్గా ప్రసాద్.
దండాలు. దిగండి.